ఇక్కడ ఇంత మామిడి చెట్టు చూపిస్తున్నాను కదండి, దీని నిండా కాయలు ఉన్నాయి. కానీ కాయలు ఉన్న ఉపయోగం ఏముందండి, ఏమి ఉపయోగం లేదు. చెట్టు నిండా ముగ్గుపోయి చక్కగా మంచి కలర్ వచ్చేసి అయితే ఉన్నాయండి. కానీ ఇవి తింటాక ఉండవు. కానీ పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం పచ్చళ్ళు మాత్రం బాగా పెట్టుకుంటారండి. ఎవరికైనా కూడా ఆ అక్క ఇస్తుందండి. ఎంత బాగుంటాయంటే కలర్గా ఎంత బాగున్నాయి చూసారు కాయలు, చాలా బాగున్నాయి. చెట్టు నిండా ఉన్నాయండి, ఇంకా కొయ్యలేరు అనమాట, అంత కాయ కాస్తుంది అన్నమాట ఈ చెట్టు. కానీ మనకి కాయ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదండి. కాయ చూస్తేనే అబ్బా తినాలనిపించే అంత కలర్ ఉంది. కోస్తే మాత్రం పురుగులేనండి మొత్తం. ఏదో శాస్త్రం ఉంది కదండి, ఆ మేడిపండు చూడు మేలుమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అంటారు కదా, అలా ఉందండి ఈ కాయల వరుస అంతాని. అసలు పాపం పిల్లలు తెలియక కొంతమంది అయితే ఎక్కువ షాప్కి వస్తారని షాప్ ఎదురుగానే ఈ చెట్టు ఉంటది. పిల్లలందరూ ఎలా తీసుకుంటారు, పురుగులు ఉన్నాయమ్మా అంటే పడేస్తారండి. పాపం తెలియదు కదా వాళ్ళకి. ఎవరైనానండి మా వీధిలో ఎవరు వచ్చినా కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కాయలు చూస్తే మోసపోతామన్నమాట, అలా ఉందన్నమాట అండి. మీ అందరికీ చూపించాలనేసి నేను అక్కడ అయితే పండు ఉంటే కింద పడిపోయి ఉంటే తీసానండి. లోపలైతే పురుగులు చూస్తా కదా చిరాగ్గా అనిపించిందండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్.